ఎన్డీఏ హయాంలో మహిళా సంక్షేమం పూర్తి స్థాయిలో జరుగుతుందని నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అన్నారు. అరసవల్లిలోని ఆదిత్యనగర్ కాలనీలో ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు, ఎంపీటీసీ గోపి, మండల హరికృష్ణ, ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ సోదరి పార్వతి, మరదలు డాక్టర్ సిఎస్ హరితతో కలిసి ఆయన సతీమణి స్వాతి శంకర్ పాల్గొన్నారు. కాలనీకి వచ్చిన గొండు శంకర్ కుటుంబ ఆడబిడ్డలకు ఆదిత్యనగర్ కాలనీ వాసులు అపూర్వ ఆదరణ చూపారు. మంగళహారతిలో స్వాగతం పలికారు. అపూర్వ మహిళా స్పందన నడుమ ముగ్గురు మహిళామణులు స్వాతి, పార్వతి, హరితలు కాలనీలో విస్తృతంగా పర్యటించి ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ సిక్స్ పథకాలను, మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా పక్షపాతి చంద్రబాబు తిరిగి ముఖ్యమంత్రి కాగానే రాష్ట్రంలో మహిళా అభ్యుదయం ప్రారంభం కానుందని తెలిపారు. సోమవారం జరిగే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు రామ్మోహన్ నాయుడును ఎంపీగా, గొండు శంకర్ను ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం గారికి వేసేయండి, వేసేయండి. బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. జై టీడీపీ, జై టీడీపీ, చంద్రబాబు నాయుడికే, రెండు సైకిల్కే
జై టీడీపీ, జై టీడీపీ. మన ఓటు, మన ఓటు ఉండాలి అక్కడ.
అందరూ
అలాగే.
అయ్యా కొద్దిగా గట్టి చేసి అందరికి మోటివేట్ చేసి మీకు ఏ అవసరమైన మీ అన్నీ చూసుకుంటారు.
కష్టపడాలా,
దయించి మరి ఈ రెండు రోజులు కష్టపడి అన్ని ఓట్లు దగ్గర వేయించండి అమ్మ.
గట్టి కష్టపడాలి.
పక్కా కష్టం అంత. జైలు జైలు
రెండు ఒక్కొక్కరు రెండు ఇస్తారు, మరి రెండు ఇవ్వాలి వేయాలి అమ్మా. రెండు సైకిల్.
రండి రండి రండి, అలా వచ్చానమ్మా.
సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం.
బండ్లు ఉన్నాయి.
శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ గారిని బ్యాలెట్.